చంద్రబాబు నాయుడు.
అది
ఓకే, తప్పుకోరా.
Luga gani tlung.
Okay, ఏం పేరమ్మా నీ పేరు?
Geni kai.
వంతల పెంటమ్మా. నీకు ఏ పెన్షన్ వస్తుంది? ఎంత ఇస్తున్నారమ్మా? నాలుగు వేలు. Very good. ఎవరు పంపిస్తున్నారు నీకు? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు. నాలుగు వేలు. సంతోషమేనా? ముందు ముందు ఎంత ఇస్తుండేరు? ఇదిగో వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, ఇదిగో నాలుగు వేలు. ప్రతి నెల ఒకటో తారీఖున మీకు చంద్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు పంపిస్తున్నారు. ఓకేనా? ఎంత ఇస్తున్నారమ్మా?
నాలుగు వేలు.
నాలుగు. ఎవరు పంపిస్తున్నారు?
చంద్రబాబు నాయుడు.
వెరీ గుడ్, చంద్రబాబు నాయుడు గారు పంపిస్తున్నారు. Right right right. ఇదిగో నీకు ఈరోజు ఒకటో తారీఖు కదా, అందుకే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు నీకు నాలుగు వేలు పెన్షన్ ఇమ్మని పంపించారు.
అవును.
అందుకే పెన్షన్ ఇవ్వడానికి మేము వెల్ఫేర్ అసిస్టెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చాము. మీకు పెన్షన్ ఇచ్చేసి వెళ్తాం.
అవును.
ఇదిగో ఏ పెన్షన్?
వికలాంగుల పెన్షన్
వికలాంగుల పెన్షను ఎంత?
ఆరు వేలు
ప్రతి నెల ఆరు వేలు వస్తుందా?
వస్తుంది సార్.
ఎవరు పంపిస్తున్నారు?
చంద్రబాబు నాయుడు.
ఆహా, మీకు గతంలో ఎంత ఉండింది?
మూడు వేలు సార్.
ఇప్పుడు ఎంత?
ఆరు వేలు సార్.
ఎవరు చేశారు ఈ ఆరు వేలు?
చంద్రబాబు నాయుడు సార్.
గత ప్రభుత్వం మూడు వేలు ఇచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు ఒకేసారి మళ్ళీ మూడు వేలు పెంచి ఆరు వేలు చేశారు.
అవును సార్.
మీకు సంతోషమేనా?
సంతోషం సార్.
ఈ ఆరు వేలతో ఏం చేస్తున్నారు మీరు?
ఆరు వేలు బట్టలు కొంటున్నారు. మరి ఇంటికి మరి సోలు బియ్యము ఇది కొంటున్నాం సార్. కూరగాయలు ఏటుకు కొనేసి తింటున్నాం సార్.
కుటుంబ అవసరం తీర్చుకుంటున్నావు.
ఆ కుటుంబాన్ని అవసరం తీర్చుకుంటున్నాను సార్.
మరి చంద్రబాబు నాయుడు గారు చేసింది మంచిదేనా?
మంచిది సార్.
ధన్యవాదాలు చెప్తావా?
ధన్యవాదాలు సార్.
చెప్పాలి.
చంద్రబాబు నాయుడు కానీ నాకు ఆరు వేలు కానీ పెంచాడు. ధన్యవాదాలు, నమస్కారం.
Thank you. ఇదిగో ఈరోజు ఒకటో తారీఖు, ప్రతి నెల ఒకటో తారీఖున ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ పెన్షన్ ఇస్తున్నారు.
అవును
మీకు దివ్యాంగులకు ఆరు వేలు.
అవును సార్.
ఇదిగో ముఖ్యమంత్రి గారు పంపించినట్టు ఆరు వేలు ఈరోజు మీకు ఇవ్వడానికే మేము మేమందరు వచ్చాము.
అవును సార్.
కాబట్టి ఇదిగో ఆరు వేలు తీసుకుంటాము. ప్రతి నెల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీకు పెన్షన్ ప్రతి నెల మీకు నాలుగు. మీకు ఏ పెన్షన్ వస్తుంది? డ్వాక్రా పెన్షన్ వస్తుంది. ఓకే. కొర్ర మధు, ఆహా, నీకు ఏ పెన్షన్ వస్తుంది? వృద్ధాప్య పెన్షనా?
ఆహా, ఎంత ఇస్తున్నారు?
నాలుగు
నాలుగు. ఎవరు ఎవరు పంపిస్తున్నారు నీకు నాలుగు వేలు?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు పంపిస్తున్నారా? మీకు ప్రతి నెల ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల పంపిస్తున్నారు. ప్రతి నెల నీకు డబ్బులు వస్తుందా? ఈరోజు ఈరోజు ఒకటో తారీఖు కాబట్టి మళ్ళీ నీకు డబ్బులు పంపించారు. చెప్పు.
సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ మా ఊర్లో అయితే పరిడిలోనే చాలా ఇబ్బందులు సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి సార్.
అవును
కాకపోతే మనకు వర్షం పడితే కానీ డ్రైనేజ్ లేకపోవడం వల్ల, సీసీ రోడ్ లేకపోవడం వల్ల, కొంతమందికి ఇల్లులు కూడా లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు.
అవును
చాలా మేమైతే లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. కలెక్టర్ వరకు కూడా మేము స్పందనలు కూడా ఇవ్వడం అయితే జరిగింది సీసీ రోడ్ కోసము. అందుకే మనకు సీసీ రోడ్ ఎలాగైనా మాకు మీరు మీ దయతో మీ కృషితో మాకు చేశారనుకోండి మాకు చాలా బాగుంటుంది అనేసి మీ వరకు కూడా మేము లెటర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. దానికి మీరు మా పరిడి గ్రామంలోని రోడ్ కానీ డ్రైనేజ్ కానీ మనకు నీటి సౌకర్యం కోసం మనకు మీరు చేస్తారనేసి మేమైతే చాలా కోరుకుంటున్నాం సార్. మీకు ఖచ్చితంగా మేము రుణపడి ఉంటాం సార్. మీకు నెక్స్ట్ సారి కూడా మేము మా పరిడి గ్రామం నుండి మీకు ఎమ్మెల్యే టికెట్ వస్తే ఖచ్చితంగా మేము ముందుకొచ్చి మీకు వెనక ముందు ఖచ్చితంగా మేమైతే ఉండి మీకు సపోర్ట్ చేయడానికి నేను మేమైతే హండ్రెడ్ పర్సెంట్ పరిడి విలేజ్ నుండి ఖచ్చితంగా ఉన్నాం సార్. అది మాకు ఎలాగైనా మీరు చేసి పెడతారనేసి మేమైతే కోరుకుంటున్నాం సార్. సీఎం చంద్రబాబు గారి దగ్గర కూడా తీసుకెళ్తారనేసి మేమైతే కోరుకుంటున్నాం సార్.
అలా తప్పకుండా.
Thank you sir.
Thank you.
ఇది.
సరే సార్ గారు, మా ఊర్లో మీరు రావడం మాకు చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషిస్తున్నాము.
నమస్తే.
ఈరోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా మీరు రావడం మాకు చాలా ఆనందదాయకం.
అలా
నిజంగా ఈరోజు ఎన్నడూ లేని సంతోషం మాలో కలుగుతుంది. అలాగనే ఇలా పెన్షన్ పంపిణీ కార్యక్రమంతో పాటుగా మా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు చాలా ఎక్కువనే ఉన్నాయి సార్.
అవునవును.
మా గ్రామంలో వర్షాకాలంలో సీసీ రోడ్ లేకపోవడం వల్ల, డ్రైనేజ్ లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు గురవుతున్నాం సార్ మేము. దీనికి సంబంధించి అధిష్టానాన్ని మీరు తెలియజేస్తారని మేమైతే కోరుకుంటున్నాం సార్. నారా చంద్రబాబు నాయుడు దృష్టి దాకా మీరు తీసుకెళ్ళాలని మేము కోరుకుంటున్నాం సార్.
అలా
మాకు ఇన్ని సంవత్సరాలు అవుతుంది సార్, చాలా చాలా సంవత్సరాలు అయ్యాయి మనకి. ఇప్పుడు నుంచి కాదు సార్, పుట్టిపురం నుండి కూడా సీసీ రోడ్ అనేది లేదు. చాలా ఇబ్బంది పడుతున్నాం వర్షాకాలంలో, చాలా చాలా ఇబ్బంది పడుతున్నాం. అలాగే నేను ఒక స్థానిక వార్డు సభ్యుడినండి, క్లస్టర్ ఇన్ఛార్జ్ చేస్తున్నాను సార్.
ఓకే
ప్రస్తుతానికి నేను పార్టీ పరంగా నేను అధికంగా నేను చాలా కష్టపడుతుంటాం మేము. మీరు మీరు ఒక ప్రోత్సాహంతో సార్ మేము కష్టపడుతున్నాము.
ఓకే.
కాబట్టి ఇలాగనే ఇలాగనే మేము సదాకాలం కూడాను తెలుగుదేశం పార్టీలో మనం నడుస్తూ ఇలాగనే మనం సాగాలనేది మేము కోరుకుంటున్నాం సార్. కాబట్టి మా సమస్యలు చాలానే ఉన్నాయి. అలాగే ఒక మనకి ప్రధానమైన సమస్య ఒకటి ఉంది సార్. ప్రధాన సమస్య ఏంటంటే మనకి తాగడానికి నీళ్ళు చాలా ప్రాముఖ్యం కాబట్టి ఒకటే కుళాయి కావడం వల్ల అందులో నీళ్ళు మనకు సరిపడట్లేదు. కాబట్టి దాని దాని విషయం పట్ల కూడా కొద్దిగా మనం దృష్టి సారించి అది కూడా మనకి ముందుకు తీసుకెళ్తారని మేమైతే కోరుకుంటున్నాం. మాకు ఇంకో ఇంకో ప్రధానమైన సమస్యలు చాలా ఎక్కువనే ఉన్నాయి సార్. కాబట్టి మనకి పంట పొలాల్లో మనకి నీరు అందించడానికి కూడా
వార్డు మెంబర్ గారు మీరు చెప్పారు, నా లాయర్ లాయర్ గారు చెప్పారు, మీ ఊరు సమస్యల కోసం, మీకోసం అడగట్లేదు, మీ ఊరు సమస్యల కోసం అడుగుతున్నారు. ప్రధానంగా మంచినీళ్ళు, మంచినీళ్ళు ఒకటి, డ్రైనేజీ, సీసీ రోడ్డు, ఈ మూడు ప్రధానమైనటువంటి సమస్యలు మీ గ్రామంలో ఉన్నట్టు మీరు నా దృష్టికి తీసుకొచ్చారు. ఈ సీసీ రోడ్డు, డ్రైనేజీ విషయము ఈ మూడు రోజుల్లోపలనే నేను జై గారికి పంపించి ఎస్టిమేట్ చేయించి నేను పెద్దల దృష్టికి పెట్టి ఇది మంజూరు చేపిస్తాను. అలాగే మంచినీళ్ళు కూడాను ఇంటింటికి కుళాయి ఇచ్చే ఏర్పాటు అయితే ప్రభుత్వం పెద్ద ఎత్తున చేపడుతుంది. నేను దానికి సంబంధించినటువంటి అధికారులతో మాట్లాడతాను. ప్రతి ఇంటికి కుళాయి అందించే ఏర్పాటు మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి మీ ఊర్లో కూడాను ఖచ్చితంగా ప్రతి ఇంటికి కుళాయి ఏర్పాటు అయ్యేటట్లు నేను చర్యలు తీసుకుంటాను. మీ ఊర్లో ప్రధానమైనటువంటి ఈ మూడు సమస్యలు నేను తీర్చడానికి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ మూడు సమస్యలు కూడా క్లియర్ అయ్యేటట్లు నా వంతు నేను కృషి చేస్తాను. ఇది నా నా హామీ. ఈ సమయం మీ హామీ ఇస్తున్నాను. ఓకే.